దీపావళి పండుగ అనేది చెడుపై మంచి సాధించిన విజయానికి గుర్తుగా భారతీయ ప్రజలందరూ ఎంతో భక్తి శ్రద్ధలతో ఆనందోత్సవాలతో జరుపుకునేది. పిల్లలకు చాలా ఇష్టమైన పండుగ. ఎందుకంటే దీపావళి రోజు మరి మతాబులు, రకరకాల బాంబులు కాలుస్తూ చాలా ఆనందించేటువంటిది. ఈ కరోనా కష్టకాలం లోపల మరి బాంబులు కాల్చడం అనేది ప్రభుత్వం నిషేధించింది. ఈ దీపావళి పండుగ రోజు ఈ యొక్క దీపాల జ్యోతులను వెలిగించి ఇంటి ముందల మరి ఏర్పాటు చేయడం జరుగుతుంది. జ్యోతి అంటే మనకు చీకటిని పారదోలి వెలుతురును చూపించేటువంటి మార్గం. అలానే మన మానవుడి లోపల ఉన్నటువంటి అజ్ఞానం అనే చీకటిని ఆత్మజ్యోతి అనే జ్ఞానపు వెలుతురులో తొలగించుకుంటూ అందరూ సన్మార్గంలో పయనించి విశ్వశ్రేయస్సు కోసము అందరూ కూడా పరమత సహనంతో సోదరి సోదరుల వల్లే ఉంటూ వసుదైక కుటుంబంలా జీవించాలని కోరుకుంటున్నాను.